నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. చిగురుమామిడి మండల కేంద్రంలో కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా వెలుగొందుతున్నటువంటి శ్రీ స్వయంభు పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దివ్యక్షేత్రంలో హనుమాన్ మాలా దీక్షా పరులకు మహా అన్నప్రసాద వితరణ శనివారం రోజున పన్యాల పావని విఘ్నేశ్వర్ రెడ్డి అన్నప్రసాదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హనుమాన్ మాలాధారణ స్వాములు, భక్తులు తదితరులు.
పుట్టినరోజు సందర్భంగా పన్యాల హాసిని గారు శ్రీ స్వయంభూ పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి దివ్యక్షేత్రంలో హనుమాన్ మాలా దీక్ష పరులకు అన్నప్రసాదం చేయడం జరిగింది. వారి యొక్క పుట్టినరోజును పురస్కరించుకొని అన్నదాత అన్నదాత సుఖీభవ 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 సుఖీభవ. నిపాల గోత్రోద్భవస్యులు కన్యాల లక్ష్మి గారు, కన్యాల పావని గారు, కన్యాల విఘ్నేశ్వర రెడ్డి గారు, కన్యాల హాసిని గారు, కన్యాల రజిత గారు, కన్యాల రాజేశ్వర రెడ్డి గారు, కన్యాల సాయి కీర్తి గారు.